Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో భోగి ముందు రోజు మేము ఏం చేస్తామో అలాగే భోగి రోజున తీసింది. అంటే ఫుల్గా పెట్టకపోవచ్చు, ఎందుకంటే వీడియోలు అంత ఎక్కువైపోద్ది అన్నట్టు. అసలు ఏం చేస్తాం ఏంటి అంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి రీసెంట్గానే కదా, దానికోసం మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందు రోజు నైట్ అయితే ఇలా మొత్తం ఇల్లు అన్నీ కడిగేసుకుంటాం కదా, ఇంటి ముందు ఇలా ముగ్గులు అయితే పెట్టుకుంటాం అన్నమాట. ఏ ముగ్గులు వేసుకున్నాము ఏంటి అనేది చూపిస్తాను. ముందుగా నేను ఒక డిజైన్ చూసి, అన్నీ ఫోన్లోనే లేండి, ఇప్పుడు ఓన్ డిజైన్స్ ఏం కాదు కదా, అలా గూగుల్లో సెర్చ్ చేస్తే ఇంకొకటి భోగి కుండ, అలాగే పక్కన హరిదాసు, ఇంకా ఆవు వేద్దాం అనుకున్నాను కానీ నాకు అంత సరిగా రాలేదు. అలా వేద్దాము అనేసి అనుకుంటున్నాను. అటుపక్క ఇటుపక్క డిజైన్స్ అలా పెట్టుకుంటామట. కానీ పెట్టిన రోజు నైట్ అంత కష్టపడి ఒక 10, 11, 12 వరకు అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మంచు పడుతుంది కదా, దాని గురించి ఇంకా వాటర్ పడిపోద్ది, లేదు అంటే ఏదో ఒకటి తిరిగి కొంచెం అటు ఇటుగా మొత్తం పోతుంది అన్నమాట. పెట్టిన ఇదంతా వేస్ట్ అనిపిస్తుంది. కానీ ఇంక ఎవ్రీ ఇయర్ ఇంకా అలవాటు కాబట్టి ఇలా పెట్టేసుకుంటాం అన్నమాట ఎవ్రీ ఇయర్ కూడా. కానీ ఆ రోజు నెక్స్ట్ డే ఈవినింగ్ అంటే ఈ భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు కదా, ఈ 3 రోజులకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గు వేయాలి కదా, అలా అందుకని ఇంక నెక్స్ట్ డేనే నీళ్ళు కూడా చిమ్మేస్తారు ఈవినింగ్ అయితే. ఫస్ట్ డే అయితే భోగి రోజు ఇలా భోగి కుండలు పెట్టేవాళ్ళ మీద వరకు. కానీ ఇంక ఇప్పుడు ఇంకా అస్తమాటు అదే అయిపోతుందని ఇలా ఇలా డిజైన్స్ చూడండి. ఫస్ట్ ఇంకా కలర్స్లోకి వచ్చాయనమాట, మొత్తం అంతా తీయలేదులేండి, మీకు లాస్ట్లో ఏ విధంగా వేసాను అనేది చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ ఈ డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుమ్మం ముందు అటు పక్క హరిదాసు, అసలు కొంచెం బాడీ అంతా సరిగానే వచ్చింది కానీ హరిదాసుది ఇంకా ఫేస్ అనేది అసలు సరిగా రాలేదన్నమాట. ఎందుకో ఒక్కొక్కసారి అలా కుదరదు కదా. ఇంకా తర్వాత పక్కన లోటస్తో ఒక డిజైన్ ఇలా అయితే వేసాము. మీకు లాస్ట్లో ఫైనల్గా మాకు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రోడ్డు కాబట్టి దారి తీయడం అంటామట, ఇక్కడ మీకు చూపిస్తాను.
ఇదివరకు రోజుల్లో
అయితే ఇంత కలర్స్ డిజైన్స్ ఇవేమి ఉండేవి కదా కదా, అప్పుడైతే ముగ్గు గొట్టం వెనకాల డిజైన్, నేను కూర్చున్న వెనకాల ఒక డిజైన్లా ఉంది కదా, అది ముగ్గు గొట్టంతో వేస్తారన్నమాట. దాంతో అయితే వేసేవారు. మా అమ్మ ఇప్పటికి ఇంకా బార్డర్ దాంతో వేస్తాను అనేసి వేస్తుంది అన్నమాట. ఎందుకంటే అది కొంచెం బాగా నిండుగా అనిపిస్తుంది, కానీ ఈజీగా కూడా అయిపోద్ది. ఈ డిజైన్స్ అవి అసలు ఈ కలర్స్ ఫిల్లింగ్ అది చాలా టైం టేకెను, చాలా ఎక్కువ టైం పడుతుంది. దీని అందం దీనిది, దాని అందం దానిలా ఉంటుంది అన్నమాట. అలాగే పెద్ద పండుగ అంటాం కదా సంక్రాంతి, ఆ రోజు ఇదే ముగ్గు గొట్టంతో చేపలు వేస్తారన్నమాట. చాప అంటే కూర్చునేది, మనకి పెద్దలు వస్తారు ఆ రోజని అలా వేసేవారు. అలా కొంచెం ఇప్పుడైతే ఇంకా చేపలు వేయట్లేదు, కానీ ఇంకా వేరే ఏదైనా ముగ్గు అయితే పెట్టేస్తారనమాట. కానీ ఈ ముగ్గులు వేసేటప్పుడు బార్డర్స్ ఉంటాయి కదా మన ఇంటి సరిహద్దు, దానికి దారి అంటే మొత్తం క్లోజ్ చేసేయకుండా ఈ బార్డర్స్కి ఒక దారి అయితే వదులుతారన్నమాట, అటుపక్క ఇటుపక్క. అంతే. ఇంకా ఫైనల్గా ఈ మేము వేసుకున్న తర్వాత మా చుట్టూ మా ఇటువైపు రోడ్డు అటువైపు రోడ్డు అన్నీ తిరిగేమాట, ఎవరెవరు ఏమేమి వేశారు అనేసి. ఇంకా అన్నీ చూసి అంతా అయ్యేసరికి 12 అయిపోయింది. ఇంకా 12కి పడుకుని ఇంకా మార్నింగే లేచమాట. ముందైతే షేప్ చూపిస్తున్నాను కానీ చూడటానికి బాగానే ఉంది, కలర్స్ అవి ఫిల్ చేయకుండా తర్వాత వేసాక అంత ఫేస్ సరిగా రాలేదనిపించింది. తర్వాత ఇక్కడ బిందు వాళ్ళైతే ఎదురుగా సింధు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఆవు ఇవన్నీ వేశారు వాళ్ళు కూడా. ఇంకా స్టార్టింగ్ నుంచి మేము ఎలా వేసామనేది చూపిస్తాను. చూడండి, మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇదే దారి తీయడం అంటారు. ఇలా దారి తీసి స్టార్టింగ్లో చందమామ కంపల్సరీ పెడతాం కదా ఈ 1 మంత్ కూడా. మా గుమ్మాలో అయితే ఇలా 2 డిజైన్స్ వేసి తర్వాత ఒక పెద్ద డిజైన్ హరిదాసు, అలాగే ఈ భోగి కుండలు, కైట్ ఇలా అయితే వేసామట. అంతే. నెక్స్ట్ సింధు వాళ్ళు అయితే ఆవు, అలాగే హరిదాసు, ఇలా భోగి కుండలు వాళ్ళు అవి వేశారు. టోటల్గా ఇవి వేసాము. ఇంకా తర్వాత లావణ్య కూడా వేసింది, అవి కూడా చూపిస్తాను. అంతే. ఇవి అయిపోయిన తర్వాత ఈ ముగ్గులన్నీ తీసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తాము ఏంటి అనేది అయితే చూపిస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను ఈ ముగ్గులన్నీ.
చూశారు కదా మా ముగ్గులు ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అలాగే రేపటికి భోగి పండుగకి ఈ భోగి మంట వేయడానికి ఇలా అయితే సిద్ధం చేశారన్నమాట. మా రోడ్డు చివర మేము అందరం కూడా ఇక్కడికి వచ్చే వేస్తాము. అదైతే మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ 5:30 6 o'clock అయితే ఈ మంట వెలిగిస్తారు, భోగి మంట. ఇక్కడ ఒక డాగ్ చూడండి, అంటే చలికాలం కదా, దానికి వేడి కోసం ఇలా అయితే పైకెక్కి పడుకుంది. అలాగే ఇంకా ఇది చూసుకున్న తర్వాత 12 o'clockకి అలా పడుకుని మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ అది అయిందని చూపించిన తర్వాత ఇప్పుడైతే గేజర్స్ ఇవి చాలా వచ్చేసినాయి. కానీ మన ఇదివరకు రోజుల్లో చూసుకుంటే కట్టెల పొయ్యి మీదే కదా మనకు వాటర్ అది కాయడం మార్నింగ్ లేవగానే. ఇదివరకు బాగా మంచుగా ఉండేది, ఇప్పుడు అసలు మంచే కనిపించట్లేదు ఎక్కువ. ఎందుకంటే వర్షం వచ్చే గాలిలా అనిపించింది ఇయర్, అందుకని మంచు లేదు ఎక్కువ. ఇంకా ఇప్పుడు గేజర్ ఉన్నా కానీ ఇంకా స్టవ్ మీద ఇలా పొయ్యి మీద కాయడం అలవాటు మాట. అందుకని మా అమ్మని పెట్టమంటే సరదాగా ఇలా పెట్టింది. అంటే మేము ఈ కట్టెల పొయ్యి ఎక్కువ పెద్ద పెద్ద పిండి వంటలు అలా చేయడానికి యూజ్ చేస్తామన్నమాట. మామూలుగా ఇంకా అన్నీ ఇప్పుడు స్టవ్ మీదే కాబట్టి ఇంకా అన్నీ దాని మీదే. ఇంకా మా పెరటి వైపు కూడా ఎలా ఉంది, ముగ్గులు అవి ఎలా పెట్టుకున్నాం అనేది ఒకసారి చూపిస్తున్నాను. తర్వాత ఈ భోగి రోజు మేము ఎప్పుడూ రోజు షాంపూలతో, అంటే ఆ భోగి రోజు కొన్ని ఫాలో అవుతాం కదా, అలా అయితే చేస్తామట ప్రతిసారి అంతే. కుంకుడుకాయలు కంపల్సరీ వాడతాము. ఒక్క 2 అయినా ఎంత షాంపూ వాడినా ఒక్క 2 కుంకుడుకాయలు కొట్టుకుని అవి వేడి నీటిలో వాటితోటే తలస్నానం చేస్తాము. కంపల్సరీ నలుగు అది పెట్టుకుంటాం, కొబ్బరి నూనె అది వేసుకుంటామట చెవుల్లో కొంచెం అప్పుడే తలకి రాసుకుని అలా తలస్నానం చేయడం అలవాటు. అవైతే మీకు చూపిస్తాను. కిరీటికి పెట్టాను, వాడికైతే అసలు అలవాటు ఉండదు కదా, బాగా ఏడ్చేసాడనమాట. వాడి మాటలు ఇప్పుడు వినిపిస్తాను చూడండి. ముందుగా అయితే కుంకుడుకాయలు కొట్టడం మామూలుగా ఏదైనా రాడుతో కానీ అలా చేస్తారు కదా, అలా మా అమ్మని కొట్టమంటే కుంకుడుకాయలని అయితే కొట్టేసి ఇస్తే ఇంకా వేడి నీటిలోనే కంపల్సరీ నానబెట్టుకోవాలి కదా, నానబెట్టుకుని తలస్నానం అయితే చేసేమట. ఈ 2 రోజుల నుంచి కొంచెం బయటికి అవి తిరిగి డ్రింక్లు అవి తాగుతాం కదా, ఈ చల్లగాలిలో గొంతు చాలా పోయిందన్నమాట, అందుకు వాయిస్ కొంచెం అంత బాగాలేదు. ఇంకా తర్వాత కిరీటి వాయిస్ వినిపిస్తాను చూడండి ఇవి రాస్తుంటే. ఏంటిది ఆయిల్? తలకు రాసే ఆయిల్ ఇది.
ఆయిల్.
ఈ చెవి
ఆగు. రే, ఇది రోజు ఉంటుందా నీకు?
అమ్మా, శనగపిండి రాస్తున్నానంటమ్మా. అమ్మా.
చూశారు కదా కిరీటి ఎలా ఏడుస్తున్నాడో. అప్పుడు ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచానమాట, ఇంకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. తర్వాత తలస్నానం చేయించేసి ఇలా పసుపు బొట్టు పెట్టి బట్టలు అయితే వేసి అండ్ రెడీ చేశాను. తర్వాత ఇక్కడ హరిదాస్ గారు వస్తున్నారు. ఇంకా 3 డేసే కదా హరిదాస్ గారు వచ్చేది. ఇలా నేను కిరీటి అయితే రెడీ అయిపోయి వాడికి రెడీ చేసి నేను రెడీ అయ్యి ఇలా హరిదాస్ గారికి బియ్యం అయ్యి వేసి ఇంకా తర్వాత ఈ భోగి దాంట్లో అయ్యి వేయడానికి వెళ్తామట మేమందరం. అంటే చాలా అంటే మేము అలాగే సింధు వాళ్ళు మేమందరం కలిసి అయితే వెళ్తాము ఎవ్రీ ఇయర్ అంతే. ఈ ఇయర్ అంటే నేను మీకు ముందుగా చెప్పినట్టు స్టార్ట్ చేశానని కాదు, కానీ ఎవ్రీ ఇయర్ ఒక ఇలా భోగి దాంట్లో అందరూ పట్టుకుని అయితే వెళ్ళి అక్కడ వేసి కాసేపు కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని వస్తామన్నమాట. చూడండి, చిన్నప్పుడైతే ఈ భోగి దండలు ఎంత హైట్ ఉన్నామో అంతవరకు అంత పెద్ద పెద్ద దండలు అయితే వేసుకునే వాళ్ళం అన్నమాట. ఇప్పుడైతే ఇంకా సైజు ఏదో చిన్నపిల్లలు వేస్తారు, కానీ మాకు మేము ఊరి నుంచి వస్తాం కదా, మా అమ్మ మాకు కూడా సరదాగా ఇలా ఉంటే కనుక ఇలా గుచ్చి పెడుతుంది ఎవ్రీ ఇయర్ కూడా. ఈ లోపు మా డాడీ కరెక్ట్గా మేము దండలు వేసే టైంకి వచ్చారు, కిరీటిని ఫొటోస్ తీస్తాను అని. చూడండి, కంపల్సరీ మా సైడు ఇలా భోగి మంట పెడతారు కదా, పక్కన వాటర్ అయితే పెడతారన్నమాట ఇలా గుండిగలతోటి, అంటే పక్క చుట్టుపక్కల వాళ్ళు. తర్వాత ఇలా ఒక్కొక్కరిగా భోగిదండ వేయడానికి రెడీగా ఉన్నాం. ఇలా కిరీటికి హడావిడి కదా, వాడైతే ముందుగా వేసాడనమాట. తర్వాత మేము కొంచెం వీడియో ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు పక్కనే చెరువు ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి తీసుకుంటాం ఒకవేళ టైం ఉంది అనుకుంటే. లేదు కొంచెం ఇంకా అప్పటికే లేట్ అయింది అంటే ఇంక వేసి ఒకసారి దండం అయితే పెట్టుకుని అక్కడ బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ ఆవు పిడకతో అది అయితే బూడిద అలా తీసుకుని బొట్టు పెట్టుకుని ఇంకా ఇంటికైతే వచ్చేస్తామట. ఈలోపు పక్కనే వాళ్ళు కోడి పందాలు వేయడానికి కొంచెం కోడిని అలా లోపల పెట్టుకుంటున్నారన్నమాట. అదైతే చూసి మేము తీసుకురామని ఆ కోడితో కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఈ సంక్రాంతి వీడియోలో ఇలా కోడి అవి కనిపించకూడదు అనేసి అన్నారని నేనైతే చూపించట్లేదు, కొంచెం కాపీరైట్స్ అలా పడతాయి అని. కిరీటి చూడండి ఆటలు, ఇంకా పిల్లలు ఎక్కడుంటే అక్కడ ఈ 3 డేస్ మనకైతే దొరకడు అసలు, ఇంకా తిరుగుతూనే ఉంటాడు ఇలా. ఇక్కడ ఊరు వస్తేనే ఇంకా మన చేతికి దొరకడమాట. ఇంక ఈ ఫెస్టివల్ టైంలో అసలు దొరకడు. ఇంకా అక్కడ బొట్టు అయ్యి పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసి ఫస్ట్ స్వీట్ తినాలి కదా. ఇప్పుడు సున్నుండలు, మినప సున్నుండలు కంపల్సరీ మేము ఈ భోగిదండలు వేసి వచ్చి, లేదంటే ఇంటి దగ్గర ఉంటే స్నానం చేసి ఒకసారి దండం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ టిఫిన్ ఏం తినకుండా ఈ సున్నుండ అయితే తింటామన్నమాట. ఇప్పుడు గోధుమ సున్నుండలు, మినప సున్నుండలు, ఇవి అరిసెలు ఇవన్నీ బాగా చేస్తారు కదా. ఇందులో మినప సున్నుండ కంపల్సరీ తింటాము. చిన్న ముక్క అయినా తింటారన్నమాట. క్షేత్రానికి తినేవాళ్ళు సున్నుండ మొత్తం తినొచ్చు, కానీ ఇప్పుడు అంతా తినట్లేదు కదా. అందరూ చిన్న చిన్న పీసెస్గా పెట్టడానికి ఫార్మాలిటీగా ప్లేటెడ్లో నిండా పెట్టాలి, కానీ అందరూ చిన్న చిన్న ముక్కలు అన్నమాట. అలా ఫస్ట్ మా తమ్ముడు తీసుకున్నాడు. తర్వాత మా అక్క వాళ్ళ అబ్బాయి, మా డాడీ, నేను, మా అమ్మ అందరూ కూడా చిన్న చిన్న ముక్కలు తిని ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే వడమాట. అంటే ఈ 3 డేస్ మాకు ఆయిల్ చేసే వంట అంటే పిండి వంట ఏదో ఒకటి చెయ్యాలి అని ఉంటుంది. మూకిడి కంపల్సరీ పెట్టాలి అని ఏదో ఒక oil item, deep fry item చేస్తారన్నమాట, కంపల్సరీ పెట్టాలని. నిన్న వడ భోగి రోజు అయితే మా డాడీని తీసుకోమని అంటున్నాను, కానీ మా డాడీ చాలా లైట్గా అన్నమాట. మీకు చూపిస్తాను ఎంత తింటారో. ఇలా ఒకటైతే తీసుకున్నారు, కానీ ఇలా చిన్నిగా తీసుకొని తిన్నారంతే, ఎక్కువ ఇష్టపడరన్నమాట. చూడండి ఎంత తింటున్నారు. ఇయర్లీ వన్స్ తిన్నా కూడా చాలా తక్కువ లిమిట్గా తింటారు. అలా తర్వాత నేను కూడా కొంచెం తీసుకుని అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే వడ తిన్నామన్నమాట. ఈ 3 డేస్ కూడా ఇంకా డైటింగు అవి ఏముండవు, ఫుల్గా తినడమే. అలా అని ఇప్పుడు ఈ 10 డేస్ చేసి ఉంటామేమో అంత తినాలి అని కూడా అనిపించదు, కానీ కొంచెం ఫుడ్ అది బాగానే ఎంజాయ్ చేస్తామన్నమాట ఈ ఫెస్టివల్ టైంలో. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ వడ ఆల్రెడీ చెప్పాను కదా. ఇంక కర్రీ అయితే పప్పు చింతకాయ. అంటే మార్నింగ్ కొంచెం పూజ అది అవుతుంది కదా, ఇంకా ఈ 2 డేస్ కొంచెం ఎన్వి తినమ్మట. కనుమ రోజు అయితే థర్డ్ డే రోజే ఎన్వి ఎక్కువ తింటారు మాకు. ఇంకా తర్వాత దేవుడు ఇంకా కళ్యాణం చేస్తారు కదా, ఈరోజు గోదాదేవి కళ్యాణం కదా, అందుకు దేవుడు ముందుగా ఊరేగింపుగా వచ్చి తర్వాత ఇంకా కళ్యాణం జరుగుతుంది. ఇంకా అక్కడ కూడా మేము ఇంకా ఇక్కడ దేవుడికి దండం పెట్టేసుకుని మళ్ళీ రెడీ అయ్యి గుడికైతే వెళ్తామన్నమాట. ఇంకా అది కూడా చూపిస్తాను, మీరు చూడండి. మేము గుడికి వెళ్ళేసరికి కళ్యాణం అనేది గోదాదేవి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంటికి రిలేటివ్స్ వచ్చారు కరెక్ట్గా స్టార్ట్ అవుదాం అనేసరికి. చూడండి అప్పుడే అందరూ ఎలా వచ్చారో. ఈ కళ్యాణానికి కంపల్సరీ వెళ్తామన్నమాట. ఎందుకంటే కళ్యాణం చూడటానికి ఒక వంతు అయితే, ఇంకొకటి అందరూ చుట్టాలు అందరు వస్తారు కదా, మన ఫ్రెండ్స్ ఏంటి రిలేటివ్స్ అందరూ బాగా వస్తారు కదా, చిన్నప్పుడు క్లాస్మేట్స్. ఇంకా గుడిలో కళ్యాణానికి ఎలా ఉందో వీళ్ళ మాటలు ఎక్కువైపోతాయి అన్నమాట. ఒక పక్కన కళ్యాణం జరుగుతూ ఉంటుంది, వీళ్ళు ఎప్పుడు వచ్చావు, ఇంకా యోగక్షేమాలు ఎలా ఉన్నారు ఏంటి ఇంక ఇలా అడగడం, వాళ్ళని వీళ్ళని పలకరించడం ఇవి అయితే బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా ఫైనల్గా స్వామివారికి కొన్ని తలంబ్రాలు వాళ్ళు పంతులు గారు అవి వేసిన తర్వాత మనకు కూడా ఇచ్చి వేయిస్తారన్నమాట స్వామివారికి చూపించి. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ తెచ్చుకున్న కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి కూడా కొట్టిన తర్వాత ఇంకా హారతి ఎవరైతే కళ్యాణానికి కూర్చుంటారో ఫస్ట్ స్వామికి చూపించి తర్వాత వాళ్ళకి చూపించిన తర్వాత ఇంకంతే ఫైనల్గా ప్రసాదాలు అవి అయితే పంచి పెడతారన్నమాట. ఇక్కడ గోవిందనామాలు అలాగే కొంచెం జై శ్రీరామ్ అని అలా చాలామంది చెప్పారన్నమాట. అందరూ మాకు మా రిలేటివ్సే కదా, మా అక్క వాళ్ళదిని. కాకపోతే ఇంకా పక్కన వేరే వేరే అందరూ మాటలు అవి ఉంటాయి కదా, ఆ వాయిస్ వినడం వల్ల వినిపించడం వల్ల సరిగా క్లారిటీ లేదు అనేసి నేను వీడియో అయితే మ్యూట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఈ కళ్యాణం అది అయిన తర్వాత 3 అలా అవుతుంది టైము. ఇక్కడ పెట్టే ప్రసాదం అన్నమాట మెయిన్గా పులిహోర ప్రసాదం పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి అక్కడ ఈ మా వెంకటేశ్వర స్వామి గుడిలో పెట్టే టేస్ట్ ఇంకెక్కడా నాకు అనిపించదు అనమాట, అంత బాగుంటుంది. ఆవతో ఇంగువది వేసి చాలా బాగుంటుంది అనమాట. ఇంక ప్రసాదం అది తీసుకున్న తర్వాత ఇంక 3 o'clock ఇంటికి వెళ్ళి మళ్ళీ లంచ్ చేసాక ఇంకా ఇంటి దగ్గరే ఉంటాం ఎవ్రీ ఇయర్ అయితే. ఇంక ఈసారే కొంచెం బయటకు అయ్యి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైపోతుంది. అందులోనూ నా వాయిస్ కూడా అసలు బాగాలేదన్నమాట, దాని గురించి ఇంకా చెప్పలేకపోతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను ఈరోజు తీసుకున్నవి మేము. అంతే, వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.